హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మా కర్రీ వచ్చేసి కొబ్బరికాయ పొన్నమంటి కూర అయితే వండాను. చూసారు కదా, వర్షం వచ్చింది కదండి, చేలు ఎక్కువ పొన్నమంటి కూర అయితే మొలిసిపోయింది. చాలా అంటే చాలా కూర ఉంది. ఇవాళ అయితే చాలా చాలామంది అందరం వెళ్ళి కోసుకున్నాము. అయితే వీడియో అయితే ఫుల్గా చూడండి, అక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం కానీ మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేనండి Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే ఫ్రెండ్స్, నిన్నైతే మా చిన్న అత్తయ్య గారి ఇంటికి వెళ్ళాము. అక్కడ సన్నజాజి పువ్వుల చెట్టు ఉంది. కొంచెం పువ్వులు అందిన మట్టుకు కోసాను. పువ్వుల స్మెల్ చాలా బాగుందండి. మీకు వీడియోలో ఉంటుంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ యాప చెట్టు చూపిస్తున్నాను కదండి. మార్నింగ్ కోయిలు అయితే కోస్తుంది చెట్టు పైన, అందుకని ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు వీడియో తీసాను. ఇంకోండి సన్నజాజి పువ్వులు చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న మొక్క వేశారు, చాలా పెద్ద చెట్టు కింద అయిపోయి పువ్వులు వచ్చి చాలా పూసాయి. కానీ అందలేదండి కొయ్యటాకి. మామిడి చెట్టు పైకి ఎక్కిపోయింది అనమాట, బిల్డింగ్ పైకి అందలేదు. అందని మట్టుకు కోసాను. కోసిన పువ్వులు ఇంకొంత దండ అయితే అయ్యింది, చూసారు కదా. అయితే పొన్నమంటి కూర కొబ్బరికాయ కూర ఎలా ఉండనేది వీడియో అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. శుభ్రంగా పొన్నమంటి కూర అయితే కోసుకొచ్చేసాను. కోసుకొచ్చిన తర్వాత శుభ్రంగా బాగు చేసేసుకుని మంచి నీటిలో వేసుకుని ఒక నాలుగు సార్లు కడిగేసానండి. కడిగేసిన తర్వాత అండి నీళ్ళన్నీ పిండేసినాక తాలింపు అయితే పెట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి కూర తీసేసాను. ఇంకొండ అన్నం వండేసాను కదా, ఇంకొండ పొన్నమంటి కూర ఇవి చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని అప్పుడు తాలింపు అయితే పెట్టాను. తాలింపు అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఆకుకూరలు వర్షాకాలం ఎక్కువ ఆకుకూరలు దొరుకుతాయండి చేను గట్టుల్లోని. ఈ ఆకుకూర తినటం చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది అంత మాట దొరకదండి, ఓన్లీ వర్షాకాలంలో దొరుకుతుంది. ఇంకోండి నీళ్ళు వేసేసి ఒక నాలుగు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత తాలింపు అయితే పెట్టాను చూడండి. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, వేరుశనగుళ్ళు అన్నీ వేసి తాలింపు అయితే పెట్టాను. ఇలా కడిగేసిన ఆకుకూర అయితే వేసేసానండి తాలింపులోని. వేసేసినాక ఒక పది నిమిషాలు మూత పెట్టేసాను. కొంచెం దోరగా మగ్గిన తర్వాత ఉండి ఒక స్పూన్ సాల్ట్, చిన్న స్పూన్ పసుపు అయితే వేసాను. మళ్ళీ గట్టితో కలిపేసి మరొక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టేసానండి. కానీ ఆకుకూర టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరికాయ వేసి వండాను. పప్పు పొన్నమంటి కూర వండుకోవచ్చు, బాగుంటుంది. ఇలా కొబ్బరికాయ వేసి వండుకున్నా బాగుంటుందండి. చూసారు కదా, మన పప్పు పొన్నమంటి కూర వండాను. ఇప్పుడు పొన్నమంటి కూర కొబ్బరికాయ అయితే వండాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా తాలింపు అయితే ఇలా పెట్టేసాను కదా, పసుపు సాల్ట్ వేసేసినాక గట్టితో కలిపేసి మూత పెట్టేసాను ఒక పది నిమిషాలు. మగ్గిపోయిన తర్వాత ఉండి కొబ్బరికాయ కూర తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకోండి ఇలా ఎగిపోయిన తర్వాత ఉండి కొబ్బరికాయ తురుము అయితే వేసేసాను.
చిన్న కొబ్బరికాయ కొట్టాను, అది అయితే వేసానండి. కూర తీసేసి ఇలా వేసేసినాకుండి మళ్ళీ ఒకసారి గట్టిగా కలిపేసి మూత పెట్టి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకొన్ని ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకోండి, మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.